ఎంక నాకు ఆరు ఎకరాలు సార్తా సార్ పోతే ఎట్లా సార్ ఇక ఏం చేస్తాం ఇడుగోం కొట్లాడతాము చచ్చిపోతేవా ఏం చేస్తాం మరి ఇక సారు మేము ఓట్లేసి కన్నా కష్టపడి కన్నా మాపన్న కూడా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లా మాపు పవాలనుకుండా తిరిగినా నేను ఎంకట నేను అకింపేట మాది కాంగ్రెస్ నేను ఫస్ట్ ఎమ్ ఫస్ట్ ఏమో తినేమో టీఆర్ఎస్ కుంటి మాతో అకింపేట వీరభద్రప్ప మా శ్రీనివాసరెడ్డి పటేల్ ఉంటాడు కదా ఆయన ఏం రా అక్కడ ఉంటాడు దారా ఇక్కడ ఇద్దరు చెప్తే పటేల్ మటిని ముందు పోయినా శేఖరు లాశాల శేఖరు ఆయన ఇంకో ఆయన ఎవరు వచ్చింది వాళ్ళ ఇంటికాడ మా పటేల్తోనే ఆ రోజు నేను కాన్ వేసుకున్నాను కాంగ్రెస్ కాండేసుకున్నాను నేను వేసుకున్నాను నేను కూడా పోతాను అయితే వేసుకున్నా వేసుకున్న బాగా తిప్పులవాడ తిప్పలవాడికి గెలిపించిన సార్ని గెలిపించిన గేమ్ ఉండాలంటే సారు మా దగ్గర వచ్చి భూమి పోతున్నా అంటే అన్నారు సారు రాలేడు ఒక ఎవరు ఇది వరకు వచ్చి అధికారులు ఎవరైనా వచ్చి మీది భూమి పోతున్నది ఏడున్నది మీది అంటే మమ్మల్ని ఇదివరకు అడగలే అడగకుండా ఉన్నప్పుడు మేము ఏమో ఏమాలియా అడగలేదు కదా ఇప్పటివరకు అడగలేదు కదా మీ మినికెళ్ళి డోన్లు తిరుగుతున్నాయి ఎప్పుడు డోన్లు అని చెప్పి మేమే అంటే ఒకరికొరు ఏమైంది భూమి పోతున్న పార్ కంపెనీ ఫార్మసీ వస్తున్నావు అంటే భూమి పోతున్న భూమి పోతున్నాడు అన్నారు భూమి పోతున్నావు అంటే నీ అమ్మ భూమి ఎట్లా పోతుంది ఎవరు వచ్చి అని లేరు భూమి ఎట్లా పోతుంది అని ఈ మాత శ్రీనివాస్ పటేల్ని మా పటేల్ ఉన్నాడు ఆయన నేను అడిగినా అడిగితే మన ఏమరా అది నేను కూడా నాకు కూడా మీ భూములు నేనే రాసేస్తారా నువ్వు నాకు తెలియదు రా భూములు ఎట్లా పోతాయి పోకరా నీకెందుకు పట్టభూమి పోదు పట్టభూమి ఎట్లా పోతారా నీ పట్ట భూమి ఉన్నది కావటం నీళ్ళు పోతే పోతుందేమో లేకపోతే లేదు అది కూడా పోతే పోతే లేదు నీకు ఎవరు చెప్పినారు వస్తారని రాదు అది ఎట్లా వస్తుంది రాదు అన్నాడు ఆయన అట్లనే ఉన్నాడు ఇక ఇంత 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 అయితే ఈడే వాస్కపాయ పాసుకపోతున్నది మమ్మల్ని డార్ నేను సార్ ఎనిమిది నెలలు అవుతున్నది తింటే ఒట్టు తినకం లేదు దిరకమే ఇక్కడ అక్కడ సారు సార్తో పోయినాం కాడ కాడేట సారు ఇడ కోడంగల్ కోడంగల్ పోయినాం కోడంగల్ సారే సార్ చూస్తా పోండి అన్నాడు మీకు ఎవరు చెప్పినరా డోన్లు ఎవరు దిపినారు ఎక్కడ తిరిగినాయి ఎక్కడికి అన్నాడు అడిగాడు లేదు సార్ ఇట్లా వచ్చినాయి అందుకే మాకు బూలై వచ్చినాం సార్ అంటే సుతం సుతం పొండి అడుగుతా పొండి అన్నాడు ఆయన అక్క లెటర్ ఇచ్చినాం అక్కడ ఉండదు ల్యాక్తో ఇంతకు పోయాం కలెక్టర్తో పోయినాం కలెక్టర్తో ఫస్ట్ ఏడ డన్ పెట్టకుండా ఏం పెట్టకుండా చక్కన కలెక్టర్తో పోయినాం పోతుందంటే నాకు నన్నమ మాది బుల్లర్ తీసుకొని పోయినాం ఆయన ఫెయిల్ అయింది అది పోయాకల్ మా అబ్బాయిని మాకు మా అబ్బాయిని కూడా పోయినాం సార్ తనకి సార్ తక్కువ పోతుందంటే సారు ఆఫీస్లోకి వెళ్ళి పక్క రూమ్లో ఉన్నాడు సార్ని బయటికి గెలుచుకొని సార్ గిట్ల అయింది మా పరిస్థితు గిట్లా అంటున్నారు మాకు తెలియదు మళ్ళీ ఎట్లా సార్ అంటామని ఏ ఎవరు అంటున్నారు యాడ డోన్ తిరిగింది ఎవరినికెరక మీరు డోన్ ఎందుకు తిరిగినా మాకు సంబంధం లేదు మాకు ఎరకలేదు మీరు డోన్ తిరిగిన మీరు చెప్తున్నారు అన్నమాట తెలుసుకొని చెప్తాను నేను అన్నాడు అన్నాడు ఇక ఆయన మళ్ళీ వచ్చినాము మళ్ళీ వచ్చిన తిరుగుతూనే ఉన్నాము ఇక వస్తుంది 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 ఇదే ఇక త్రిపద్రస్ సార్ పోయినా అతనితో వెళ్ళి మళ్ళీ త్రిపద్రస్ సార్తో పోయినా మేము అంటే ఏమని అరే ఎవరన్నారు వాతాను ఎవరన్నారు మీకు సంబంధం లేదు ఎవరు చెప్పారు మీకు అభివృద్ధి కావాలంటారు యాదవ్ వద్దంటారు ఎట్లా అభివృద్ధి అంటే సార్ మా భూములు తీసుకొని అభివృద్ధి చేసేవా సార్ మాకు భూములు వద్దు మాకు లిల్లీ తీసుకొస్తావా లేకపోతే అసెంబ్లీ భూములు మా ఊరు చుట్టుముట్టు ఉన్నాయి అవి ఏమన్నా కాలేజీలా చిన్న చిన్న ఏమన్నా పేటలు ఏమన్నా వేసుకో సార్ మా భూములు మాత్రం వద్దు సార్ అని చెప్పి ఆ రోజు లేదు పోనీ మీరు అభివృద్ధి అంటారు అభివృద్ధి కావాలంటారు ఇట్లా వద్దంటారు అని చెప్పి ఆయన బెరీచుడు బెరచుడానికి ఏం చేసినాం అట్లా కూడా సపోర్ట్ చేయకుండా వచ్చినాం ఈ ఏడా వస్తాడు ఇక మామూలుని ఆడకి జానిసలేరు వచ్చే వచ్చాడు నిన్న మొన్న మళ్ళీ ఈ మీటింగ్ అయితే ఆడ పోలీసు వాళ్ళని కొట్టుండి ఆయన చెప్తున్నారు తొలిస్తున్నారు మేము ఎట్లా బతకాలి ఇంకా భూమి ఇస్తున్నా కాదు ఇక మేము బతకనీకే ఈ భూమి కొన్నాం ఎవరు మాకు గౌటన్ ఎవరు సారు వేలేదు ఆయన వేయలేదు ఈయన ఎవరు వేయలేదు మాకు మేము కొన్నాం భూమిది కొన్నప్పుడు మేము ఇడవామి భూమి మాత్రం విడిపోమి ఇక ఈ ఉత్తర భూమి అంత పడవబడి ఉన్నది తొండలు గుడ్లు పెడతాయి అంటాడు కదా అరే తొండలు గుడ్లు అంటే అతను గడ్డంలో గుడ్లు పెట్టినాయి అదేం లెక్క ఇప్పుడు తెల్లగడ్డం వచ్చింది ఇప్పుడు నాకు కూడా తెల్లగడ్డం వచ్చింది అది లెక్క గుడ్లావే అవి నువ్వు లేదు తరికమినా మాట్లాడు మా అవతికి వచ్చి భూమి తీసుకో తరికమినా మాట్లాడు తొండలు గుడ్లు పెడుతున్నాయి ఎడగుళ్ళతో మొత్తం కాయ ఇది పల్లికాయ ఇది పదివేల కింటాయి పల్లికాయ ఇది ఎట్లా తొండలేట గుడ్లు ఎట్లా తొండలేటో గుడ్లు పెడుతున్నాయి తొండలు గుడ్లు పెట్టా గుడ్లు పెట్టా నువ్వు రా నువ్వు ఎవరినో తోలిచి తీసుకురా భూమి అది తీసుకురా అంటే రా వచ్చి మాట్లాడు నీ చేకి మేము మేము తిప్పలాడము ఏమంటాడు మేము నీ చేకి మేము తిప్పలాడం మాచావుడికి నీ ఒకసారి తిప్పలాడు దానికి రా మాకు మేము అప్పుడు రానికొచ్చింది దిగురకు వచ్చింది దుద్ధి లా ఏమన్నావు నువ్వు తొమ్మిది తారీఖు అయితే ఆరు తారీఖు మూడు తారీఖు ఓట్లు వేస్తే ఆరు తారీఖు నాడు నా పేరు పైసలు తీసుకోండి రెండు లక్షలు రెండు లక్షలు తీసుకోండి రుణమాపాను నాకు ఇదివారు రూపాయి రుణమాపి కాలేదా నాకు కాలేదు నాకు మా ఇద్దరు పేరు మా భార్య పేరు మన నా పేరు మన రెండు లక్షలు కాలేదు కాలేదు అరే నాకు రాలేదు నేను చూపిస్తాను ఇట్లనే ఒక ఆయన కొడంగా ఆయన మా మళ్ళీ మా పార్టీ ఆయన కూడా నేను నా పార్టీ ఇది నా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాది ఆయన కూడా గిట్లే మాట్లాడితే అప్ప నీకు ఇచ్చాడు కదా ఇదే సార్ నీకు సారే నాకు సారే నీకు ఇచ్చాడు కదా మా నాకి నీవి నువ్వు నాకి సార్ నీకు ఇచ్చాడా నీకు అభివృద్ధి చేసాడు కదా దాంట్లో శిరస్ తీసుకుందాం ఇది నువ్వు అనేక ఆయన మాట్లాడుకున్నా దిగపూడు అభివృద్ధి ఎవరిని కావాలి ఏడ కావాలి అవృద్ధి నువ్వు కూడా బాగా పడుతుంది ఒక్కూరు కదా ఉండవు కాదు ఇప్పుడు నువ్వు నీ గిన్నెల అన్నం ముందు నువ్వు తింటున్నావు చుట్టుముట్టు పది మందిని కూర్చున్నాం మేము మాకు నిండుతా కడుపు ఎండుతా ఎట్లా నిండుతుందా అది అర్థం ఉండాలి దానికి లేదు ఈ చేయాలి ఈడ కంపెనీ నువ్వు వేస్తాడు కదా ఈ ఎట్లేసావు ఏసి మాకు యాన్నో ఇదే పట్ట భూములు మాకు ఎంత భూములు అంత భూములు ఇచ్చి ఇప్పు మేము అట్లా కూడా కిద్దాం మనం మళ్ళా పట్టభూమిలే కావాలి మేము ఆ షట్లో చూపిస్తా గుట్టాలో చూపిస్తా కాదు మా సాగుల భూమి మాకు కావాలి నువ్వు ఈయన వేసావు కదా ఈయన వేసి ఆయన ఇప్పి మళ్ళీ అదేనా కావాలి నువ్వు మళ్ళీ చంపకు చంపితే ఇప్పుడు నీ పేరు పోతుంది ఏమంటున్నా సీఏము కూడంగాళ్ళ నుంచి వెళ్ళి అయినవు మేము చేస్తే అయినావు నువ్వు ఒక్కడ కాలే మేము పడితే అయినావు నువ్వు అయినప్పుడు మాకు అభివృద్ధి చెయ్యి ఎట్లా చేస్తావు మన కోడంగాళ్ళ నుండి చెడవటకు చెడవటకుండా ఒక పని చేయి నువ్వు మంచి మంచి తీసుకురా కాలేజీలు తీసుకురా పెట్టు అది అది అభివృద్ధి కదా అభివృద్ధి అది ఓ ఇంజనీరింగ్ కాలేజీ కటు అభివృద్ధి అది నువ్వు ఏం బేకైతే చేసుకో చిన్న చిన్న పేర్లు వేసుకో ఇప్పుడు అసెంబ్లీ భూమి తప్పకుండా మేము ఇచ్చేది అతలు ఇతరులు రాసినప్పుడు ఇచ్చేది అంటున్నాం చూడు ఇచ్చేది అయినప్పుడు మా ఊరు కా మా ఊరు నుంచి వెళ్ళి కొనాపల్లి సిరి వరకు ఉండదు కదా మళ్ళీ దాంట్లోనే సార్ పెట్టుకో మళ్ళీ ఇంకా పట్టభూములు ఎందుకు ఇస్తున్నావు మా ఊర్లే భూములు లేని వాళ్ళు మొత్తం సార్ మేము ఒప్పుకున్నాం మేము ఒప్పుకున్నాం అంటే నువ్వు అన భూమి లేనవాలి వచ్చి అడుక్కోవాలి ఇప్పుడు మీడియాలో ఉండరు కదా వాళ్ళైతే వాళ్ళు వాళ్ళనే వచ్చి నిలదీచు ఇస్తాను భూమి ఇస్తాను ఎక్కడున్నది నువ్వు అడుగు చూద్దాం వాళ్ళు ఆడిస్తారో భూములు ఎనివాళ్ళు నాలుగు నెట్టేసుకుంటావు అవసరమా నీకు అదే అవసరం అవసరం భూమి ఉండదా లేదా వాడిని అడుగునీ ముందు భూములు ఉండాలి లేవని మీ భూములు ఉంటేనేమో అడుగు భూమి లేకపోతే అంటే ఏంద్ర గారిది కొడక నువ్వు ఎందుకు ఎందుకు ఇస్తాను అతలో అడుగు నువ్వు మీరు కూడా వాళ్ళని అడుగుండి అడిగి చెప్పు నన్ను చెప్పు ఎట్లా మా పరిస్థితి ఎట్లా మీరు చచ్చిపోతావు ఇంకేం చేస్తావు ఆరు ఎకరాలు వినకుండా తీసుకుంటా అంటారని అని చెప్పిన అనుకో ఏదైనా మందు పోసుకుంటే ఆయన దగ్గరనే బస్సుకి ఎక్కిపోయి ఆయన అసెంబ్లీ ముందల్లా ఇంటి ముందలా ఆయన మనసు వస్తాయి అయిపోయాను అంతకంటే ఏం పోను అతను కొట్టికి నా తిడ్కి నాకు కొట్టడానికి చేత కాదు తిట్టనికి చేతాను నాకు నాకు చేత కాదు తిట్టనికే ఇప్పుడు అతను ఏమంటే ఏమైతే చెప్పు అతను ఒక పెద్ద మనిషి అతను దిడ్నీకి వస్తాను తిట్ట నేను దిటికే నాకు చేత కాదు తిట్టాను నేను అడుక్కుంటా కాళ్ళు మొక్కుతా అడుక్కు కలికినం పుడితేనేమి ఇచ్చుకోక లేదురా బడే కొడుకు లేనివ్వనంటే అని పోయి ఈ సస్తం శాస్తాం ఈ ఏం లేదు ఇక మాకేం రూపాయి ఆడికి నేను ఆడుకోవడం కాదు పని చేయడం కాదు నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళని వాళ్ళని ఎట్లా ఏం కాదు చేస్తాడు చేసుకో అందరం అందాం ఇంకేంది అంతకట్ట ఏ అంతకంటే మించింది ఏం లేదు మేము అతను ఏం చేయడానికి చేస్తాది మాకు అతని తృప్తితోని అతనే అరే వద్దు ఈడ చిన్న చిన్న ఏమైనా నేతాం మన కాంగ్రెస్ మన మనవలే బతుకనే అంటేనేమో అతని ఇష్టం లేదు ఖచ్చితంగా నేనేస్తాను అంటే పోయేస్తాను అంత ఏం లేదు ఇక మాది ఏం లేదు మేము అతన్ని మనం దాచుకున్నాం ఇక సరే